ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. దేశ ప్రజలంతా భారత సైనిక దళాల పరాక్రమం చూశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. భారతదేశం అభివృద్ది చెందుతోంటే పాకిస్తాన్ చూసి ఓర్వలేకపోతోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నగరంలో పర్యటించనున్నారు. భవిష్యత్ అవసరాలకు సరిపోయే విధంగా విద్యుత్ ఉత్పత్తి సరఫరాకు ప్రణాళికలు సిద్దం చేయాలని అధికారులను తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అభివృద్ది పథంలో పయనిస్తోందని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న కొనియాడారు. వార్తల వివరాలు. దేశ ప్రజలంతా భారత సైనిక దళాల పరాక్రమం చూశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా దేశ సైనికులకు మద్దతుగా Vijayawada లో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ర్యాలీ సాగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, రాష్ట మంత్రులు, ఉన్నతాధికారులు, ప్రజలు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో తిరంగా యాత్ర పేరుతో ఒక పెద్ద కార్యక్రమానికి ప్రజలే శ్రీకారం చుట్టారు. Vijayawada లో తిరంగా ర్యాలీ మనం అందరం నిర్వహించుకున్నాం. ఉగ్రవాదంపై పోరులో మన రక్షణ దళాల పోరాటానికి సెల్యూట్ చేస్తున్నాను. అందరూ కూడా గర్వించదగ్గ సైనిక దళాలు మనకుండడం మన దేశానికి ఒక గర్వ కారణం. దీన్ని మనందరం అభినందించాల్సిన అవసరం ఉంది.
భారతదేశం అభివృద్ది చెందుతుంటే పాకిస్తాన్ చూసి ఓర్వలేకపోతోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఇంత ప్రశాంతంగా మనమున్నామంటే బోర్డర్లో దేశాన్ని కాపాడుతున్న సైనికుల వల్లే అది సాధ్యమవుతోందని తెలిపారు. దేశం కోసం పోరాడిన మురళీనాయక్ లాంటి సైనికులు నిజమైన నాయకులని ఆయన వెల్లడిస్తూ,
మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం, ధైర్యం చెప్పడం. భారతదేశం లోపల ఎవరైనా సరే భారతదేశం ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ ని కానీ బలహీనపరిచే విధంగా, కించపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం. మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం, అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ.
దేశ సైనికులకు ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలు తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ జరిగింది. యువకులు జాతీయ జెండాలు చేతబూని ర్యాలీలో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో కూటమి నేతలు ర్యాలీ చేశారు. ఎన్టీఆర్ కూడలి నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ కొనసాగింది. శాసనసభ్యులు షాజహాన్ బాషా ర్యాలీలో పాల్గొన్నారు. సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీనాయక్ చిత్రపటాన్ని ర్యాలీలో ప్రదర్శించారు. భారత్పై దాడి చేస్తే ప్రతిదాడి ఎలా ఉంటుందో ఆపరేషన్ సింధూర్ ద్వారా నిరూపించామని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో ఈరోజు సాయంకాలం ట్యాంక్ బండ్ వద్ద తిరంగా యాత్ర నిర్వహిస్తున్నామని అన్నారు. రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్న ఈ తిరంగా యాత్రలో శాసనసభ్యులు, యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కిషన్ రెడ్డి పిలుపునిస్తూ,
భారతదేశం అంటే, భారత సైనికులంటే, నూట నలభై కోట్ల మంది అంటే నిద్రలోనే భయపడాలి ఉగ్రవాదులు అనేటువంటి ప్రయత్నము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనం చేస్తా ఉన్నాం. సైనికులు చేసినటువంటి వీరోచితమైనటువంటి ప్రతిచర్యల కారణంగా ఈరోజు మనమందరం కూడా తల ఎత్తుకుని తిరిగే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ప్రపంచమంతా అభినందిస్తున్నది. ఇందులో భాగంగానే తిరంగ యాత్రల పేరుతో రాజకీయాలకు అతీతంగా సైనికులను అభినందించేటువంటి కార్యక్రమం మన హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కర్నూలులో పర్యటిస్తారు. నగరంలోని సీ క్యాంపు రైతు బజారుకు చేరుకుని అక్కడ రైతులు, పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖి నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు నంద్యాల చెక్పోస్టు కేంద్రీయ విద్యాలయం వద్ద ధనలక్ష్మీనగర్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పార్కు ఎస్ఏఎస్ఏ పార్కుకు శంకుస్థాపన చేస్తారు. అనంతరం ఒంటి గంటకు ప్రజావేదికలో ప్రసంగిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి కర్నూలు నగరంలోని ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భవిష్యత్ అవసరాలకు సరిపోయే విధంగా విద్యుదుత్పత్తి సరఫరాకు ప్రణాళికలు సిద్దం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. విద్యుత్ శాఖపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భవిష్యత్తులో డేటా సెంటర్ల హబ్గా హైదరాబాద్ మారబోతోందని, విద్యుత్ లైన్ల ఆధునికీకరణపై దృష్టి సారించాలని అన్నారు. ఓఆర్ఆర్లో సౌర విద్యుదుత్పత్తికి ప్రణాళికలు సిద్దం చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అభివృద్ది పథంలో పయనిస్తోందని రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న కొనియాడారు. అనంతపురం రైల్వే స్టేషన్ను నిన్న ఆయన తనిఖీ చేశారు. అమృత్ పథకం కింద జరుగుతున్న అభివృద్ది పనులను అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణతో కలిసి పరిశీలించారు. అనంతపురం రైల్వే స్టేషన్ అభివృద్దికి ముప్పై కోట్ల రూపాయల నిధులు కేటాయించినట్లు కేంద్ర మంత్రి చెప్పారు. బెంగళూరుకు ప్రత్యేక రైలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేస్తూ,
अनंतपुरम ये स्टेशन में फर्स्ट फेज में हमें थर्टी करोड़ में पार्किंग, बाद में रेस्ट रूम, दूसरा एफ ओ बी कर को अभी एक भी कंप्लीट हो गया। सेकंड फेज में ट्वेंटी टू फ्लोर्स का अभी थ्री लिफ्ट डाल रहे, एक्सीलेटर व्यवस्था भी, ए सी वेटिंग हॉल भी कर रहे। बाद में ये काम भी ट्वेंटी सिक्स में कंप्लीट कर को वो भी लोकार्पण करने का मैं चिंता कर रही। बाद में बेंगलुरु पुट्टपर्ती क्या हमारा मेमो ट्रेन था, उसको अनंतपुर एक्सटेंशन कर को एम पी साहब लक्ष्मी नारायण साहब का इसका पूर्ति नाम मुझे मालूम।
భూభారతి చట్టం ద్వారా రైతులకు భూ హక్కుతో పాటు భరోసా కల్పిస్తున్నామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. నిర్మల్ జిల్లా కుంటాలలో భూభారతి చట్టంపై నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ధనసరి అనసూయ, సీతక్క హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా భూభారతి చట్టం మోడల్గా తీసుకునే విధంగా ఉంటుందని అన్నారు. ప్రతి భూ సమస్యను పరిష్కరించే విధంగా భూభారతి చట్టం రూపొందించామని మంత్రి వివరిస్తూ,
ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టంలో ప్రజలకి మంచి జరిగే విధంగా, భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ చట్టాన్ని ఏర్పాటు చేసుకుని వడి వడిగా ఎక్కడా చిన్న తప్పు జరగకుండా నాలుగు మండలాల్లో పైలట్ గా మనం తీసుకున్న ఈ జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు శాశ్వతంగా ఈ నాలుగు మండలాల్లోని రెవెన్యూ సమస్యలని పరిష్కరించే దిశలో ఈనాడు మన రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది.
తెలంగాణలోని పర్యాటక ప్రాంతాల్లో మిస్ వరల్డ్ పోటీదారుల యాత్ర కొనసాగుతోంది. మహబూబ్నగర్ జిల్లా పిల్లలమర్రికి వెళ్లిన సుందరీమణులు ప్రకృతి రమణీయతకు ప్రతీకగా నిలుస్తున్న మహావృక్షం వివరాలను అడిగి తెలుసుకున్నారు. హైదరాబాద్ శివార్లోని ఎకో టూరిజం పార్కులో సందడి చేశారు. గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్లిన మరో బృందం అక్కడి అధునాతన చికిత్సా వివరాలను తెలుసుకుంది. వాతావరణం. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో రాగల ఇరవై నాలుగు గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఒకటి రెండు చోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని వెల్లడించింది. మరోవైపు తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ ప్రజలంతా భారత సైనిక దళాల పరాక్రమం చూశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. భారతదేశం అభివృద్ది చెందుతుంటే పాకిస్తాన్ చూసి ఓర్వలేకపోతోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నగరంలో పర్యటిస్తారు. భవిష్యత్ అవసరాలకు సరిపోయే విధంగా విద్యుత్ ఉత్పత్తి సరఫరాకు ప్రణాళికలు సిద్దం చేయాలని అధికారులను తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అభివృద్ది పథంలో పయనిస్తోందని రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న కొనియాడారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.